ఆర్యవైశ్య అన్నదాన సభ ఆధ్వర్యంలో పౌర్ణమి సందర్భాన్ని పురస్కరించుకుని గోపూజను వైభవంగా నిర్వహించారు. మంగళవారం ఉదయం చెన్నై జార్జ్ టౌన్ లో ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం గోశాలలో ఆర్యవైశ్య అన్నదాన సభ నిర్వాహకురాలు భాగ్యలక్ష్మి నేతృత్వంలో గోపూజలు చేపట్టారు. ముందుగా గోవులకు పసుపు కుంకుమ అద్ది పూలతో వస్త్రాలతో అలంకరించి గోపూజను ప్రారంభించారు. గోమాత ఆశీస్సులు ప్రతి ఒక్కరికి లభించాలని కాంక్షిస్తూ ప్రత్యేకంగా పూజలు చేశారు. మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి గీతాలను ఆలపించి భక్తి భావాన్ని చాటుకున్నారు. ఈ నెల పౌర్ణమి సందర్భంగా 3 ఏళ్ల బాలుడికి నూతన వస్త్రాలను అందించారు. ఈ సందర్భంగా భాగ్యలక్ష్మి మాట్లాడుతూ ఆర్యవైశ్య అన్నదాన సభ తరఫున ప్రతి నెల అమావాస్య పౌర్ణమి సందర్భంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడుతున్నట్టు తెలిపారు. అందులో భాగంగానే పౌర్ణమి సందర్భంగా గోపూజను నిర్వహించామని పేర్కొన్నారు. తమ సభ తరఫున మరింతగా ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఎంతో ఉత్సాహంతో ఉన్నామని, ఇందుకు దాతలు సహకారం కూడా అందించవచ్చునని అన్నారు.
రావోయి విఘ్నరాజా కొనుమోయి నాదు పూజ, రావోయి విఘ్నరాజా. కుడుములు ఉండ్రాళ్ళు ఇవిగో, చక్కని పాయసమదిగో, కుడుములు ఉండ్రాళ్ళు ఇవిగో, చక్కని పాయసమదిగో, దొరుకుపోయి కడు చల్లగా తినబోయి, రావోయి విఘ్నరాజా కొనుమోయి నాదు.